బాలు మీనాలు చింటూని దత్తత తీసుకోవాలి అన్నప్పటి నుంచి కథ వేరే మలుపు తిరిగింది. బాలు మీనాలు ఒక మంచి ఉద్దేశంతో ఒక బాబుకి లైఫ్ ఇద్దాము, తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో, వాళ్ళ అమ్మమ్మ చనిపోతే వాళ్ళ అమ్మ వదిలేసింది అంటున్నారు కదా, తనకంటూ ఒక మంచి జీవితం ఉండాలి, చాలా మంచి పిల్లాడు అని ఆలోచించి ఇంట్లో వాళ్ళందరికీ చెప్తే ప్రభావతి ఒప్పుకోలేదు. సత్యం అయితే తన ఒప్పుకుంటాడు కానీ ఆఖరికి శృతి రవిలు కూడా ఒప్పుకుంటారు కానీ అన్ని రకాలుగా ఆలోచించుకోండి, ముందు వాళ్ళ అమ్మమ్మని ఒప్పించండి, వాళ్ళ అమ్మమ్మ ఒప్పుకుంటే అలాగే తీసుకురండి, అలాగే ఆ బాబును కూడా అడగండి అన్నట్టు చెప్తాడనమాట. వీళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆవిడ ఎత్తదు. ఎందుకంటే ఈ రోహిణి ఫోన్ చేసి నా బిడ్డ నేను ఎవరికి దత్తత ఇవ్వడం లేదు, అసలు వాళ్ళేంటి నా బిడ్డని దత్తత తీసుకునేది అంటే ఆవిడేమో మంచిగా ఆలోచిస్తుంది. అమ్మ కనీసం నీ కంటికైనా దగ్గరగా ఉంటాడు కదా, నీ నీడలోనే ఉంటాడు కదా, దత్తత అన్న పదం పక్కన పెట్టు, నీ దగ్గర ఉంటాడు కదా, నువ్వెటు చూసుకునే అవకాశం నీకు లేదు కదా, ఈ రూపంలో దేవుడేమన్నా ఇలా అనిపించిందేమో అని అయితే అంటూ ఉంటే నోరు మూసుకొని ఉండు, నువ్వేంటి చెప్పేది అసలు, నీ అసలు వాళ్ళతో మాట్లాడొద్దని చెప్పాను కదా అంటే ఆమెనే తిట్టి పెట్టేస్తుంది అనమాట. ఇక చింటూ ఏంటి ఫోన్ చేసినా కూడా ఎత్తడు, ఇంకా అమ్మ అంటే ఇష్టం కదా, అమ్మ మాట వినాలి అన్నట్టుగా. ఇక అదే విషయం విద్యతో చెప్తుంది. విద్య కూడా పాజిటివ్గానే ఇస్తుంది, పోనీలేవే నువ్వు సరిగా చూసుకోకపోతే చూసుకొని ఉంటే ఇదంతా వచ్చిండేది కాదు కదా, చింటూ కనీసం నీ దగ్గరైనా ఉంటాడు కదా అని ఆ అమ్మాయి కూడా మంచిగానే ఆలోచిస్తుంది. కానీ ఈ రోహిణి ఏంటి ఈగో అనమాట, ఎక్కడ మొత్తం నిజం తెలిసిపోతుందేమో అని భయం. అందుకని ఒక ప్లాన్ వేసింది, నేను రెండోసారి కన్సీవ్ అవ్వాలనుకుంటున్నాను, డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి విద్యను వెంట పెట్టుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి మీనా అలాగే సుమతి ఇద్దరు వెళ్తారు పూలు ఇవ్వడం కోసం అన్నట్టుగా. వెళ్తే ఇక్కడ డాక్టర్కి చెప్తుంది, నేను ఆల్రెడీ ఒక బిడ్డకి తల్లినండి, నేను రెండోసారి కన్సీవ్ అవ్వాలనుకుంటున్నాను డాక్టర్తో చెప్తూ ఉంటుంది. అయితే సుమతి చూస్తుంది, చూసి మీనాకు ఫోన్ చేసి ఇది మెటర్నిటీ హాస్పిటల్ కదా, ఇక్కడికి మీ రోహిణి వాళ్ళు వచ్చున్నారు, ఏమై ఉంటుందా అని అడుగుతుంది. అవును కదా, మెటర్నిటీ హాస్పిటల్కి వాళ్ళకేం పని, ఎందుకు వచ్చి ఉంటుంది, రోహిణి ఏమన్నా ప్రెగ్నెంటా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళేది ప్రెగ్నెంట్ లేడీస్ అలాంటి వాళ్ళే కదా, మరి రోహిణి ఏమన్నా ప్రెగ్నెంటా, ఇంట్లో ఎవరికి కూడా చెప్పలేదు అన్నట్టుగా ఒక అనుమానం అయితే వస్తుందన్నమాట మీనాకి. తర్వాత ఏం జరగబోతుంది.